Hi, welcome to T S News. What a match, what a match! Yes, forty ఓవర్స్లో four hundred and twelve runs నమోదైనటువంటి వేళ కలకత్తా ఈడెన్ గార్డెన్స్ స్టేడియం మొత్తం హోరెత్తిన సమయం, సిక్స్ల వర్షం కురిసినటువంటి సందర్భం, మ్యాచ్ నువ్వా నేనా అంటూ కొనసాగినటువంటి సమయం అది. ఒక దశలో Kolkata Knight Riders one seventy five one eighty అయినా చేస్తుందా అనేటువంటి స్థితి నుంచి two hundred and eight runs సాధించటం, అలాగనే చేస్ చేస్తున్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ పవర్ ప్లే చాలా అద్భుతంగా ఉపయోగించుకుంది. What a start, sixty runs in the power play. కానీ మిడిల్ ఓవర్స్లో తడబడింది, మళ్ళా తిరిగి పుంజుకొని last over థర్టీన్ రన్స్ కావాల్సినటువంటి స్థితికి చేరుకుంది. ఒకవైపు the muscles hero Russell first ఇన్నింగ్స్లో విధ్వంసాన్ని సృష్టిస్తే, పేరుకు మాత్రమే క్లాసెన్, మాస్ ఇన్నింగ్స్ ఆడినటువంటి హెన్రిచ్ క్లాసెన్, దీంతో క్రికెట్ ప్రేమికులకి కావలసినంత మజా లభించినటువంటి మ్యాచ్ ఇది. I P L seventeenth edition match number three, Kolkata Knight Riders Sunrisers Hyderabad. S R H captain Pat Cummins toss గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకోవటం, భువి చాలా చక్కగా బౌలింగ్ని ప్రారంభం చేశాడు. బట్ మార్కో యాన్సేన్ మొదటి ఓవర్లోనే ట్వంటీ రన్స్ ఇచ్చేశాడు. జేసన్ రాయ్ స్థానంలో రీప్లేస్మెంట్ ప్లేయర్గా వచ్చినటువంటి ఫిల్ సాల్ట్ మొదటి మ్యాచ్లోనే విధ్వంసాన్ని సృష్టించాడు. యాన్సేన్ని ఒక ఆట ఆడుకున్నాడు, తనకి ఇండివిజువల్గా హాఫ్ సెంచరీ సాధించాడు. సో ఆ రకంగా చాలా చక్కగా వెళ్తున్నటువంటి kkr ఇన్నింగ్స్కి srh బౌలర్ నటరాజన్ ఒకే ఓవర్లో ఇద్దరు అయ్యర్లని అవుట్ చేసి, వెంకటేష్ అయ్యర్, కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ ఇద్దరు అయ్యర్లని అయ్యా అనిపించి అవుట్ చేయడంతో మళ్ళా kkr కొద్దిగా ఒడిదుడుకులకి లోనైంది. బట్ చివర్లో the latest sensation Rinku Rinku Singh తోటి కలిసి ఆండ్రూ రసెల్ ఏకంగా లాస్ట్ థర్టీ టూ బాల్స్లో ఎయిటీ వన్ రన్స్ స్కోర్ చేయడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ప్యాట్ కమిన్స్ని కూడా లెక్క పెట్టలేదు.
ఎస్ఆర్హెచ్లో ఉన్నటువంటి ఏ బౌలర్ని, చివరికి భువీ కూడా మొదటి రెండు ఓవర్లలో కేవలం సెవెన్ రన్స్ మాత్రమే ఇచ్చినటువంటిది పెనల్టిమేట్ ఓవర్లో ధారాళంగా పరుగులు ఇయ్యాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా రసెల్ అసలు ఏ బౌలర్ని కూడా స్పేర్ చేయలేదు, ఆకాశమే హద్దుగా చెలరేగాడు. srh బౌలర్లలో నటరాజన్ మూడు వికెట్లనైతే తీసుకోగలిగాడు in his quota four overs thirty three runs concede చేసి. మిగిలినటువంటి బౌలర్ల నుంచి పెద్దగా సహకారం లేకపోవడంతో కమిన్స్ ఆఫ్ కోర్స్ ఒక వికెట్ని తీసుకున్నా కూడా మొత్తం మీద బౌలర్లు ధారాళంగా పరుగులు ఇవ్వడంతో టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేయగలిగింది K K R. Two hundred and nine target, not an easy task. Wicket of course అప్పటికే బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీగా ఉన్నా కూడా ఎప్పుడైతే టూ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ని చేస్ చేయాల్సి వస్తుందో అది కూడా ట్వంటీ ఓవర్స్లో it's definitely a difficult task. కానీ మయాంక్ అగర్వాల్ మాయ చేస్తున్నట్టుగా కనబడ్డాడు. Quick fire thirty two runs. Abhishek Sharma కూడా అతనికి చక్కటి సహకారం అందించడంతో పవర్ ప్లేలో సిక్స్టీ ఫర్ వన్గా నిలబడింది. అయితే srh ఓటమికి ప్రధాన కారణం ఖచ్చితంగా రాహుల్ త్రిపాఠి అని చెప్పుకోవాలి. నెంబర్ త్రీలో బ్యాటింగ్కి వచ్చినటువంటి రాహుల్ త్రిపాఠి రనే బాల్ ట్వంటీ రన్స్ మాత్రమే చేయడంతో ఇంకొక ఎండ్లో ఉన్నటువంటి మార్క్రమ్ మీద కూడా ఆ ఒత్తిడి అనేటువంటిది పెరిగింది. సో దాంతో అతను ఖచ్చితంగా భారీ షాట్లు ఆడాల్సినటువంటి పరిస్థితి. ఆ ప్రయత్నంలోనే మార్క్రమ్ అవుట్ అయ్యాడు. అటు kkr విషయంలో ముగ్గురు స్పిన్నర్లు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు. పర్టికులర్గా ఎప్పట్లాగానే సునీల్ నరైన్, ఆ తర్వాత ఈవెన్ వరుణ్ చక్రవర్తి, అలాగనే ఇంపాక్ట్ బౌలర్గా వచ్చినటువంటి సుయాంష్ శర్మ, ముగ్గురు చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పరుగులు రావటం కష్టమైంది. బట్ షాబాజ్ అహ్మద్ చక్కటి సహకారం అందించాడు క్లాసెన్కి. దాంతో విజయ తీరాలకి చేరుస్తున్నట్టుగా కనబడింది ఈ జోడీ ఎస్ఆర్హెచ్ని. అందులోనూ పెనల్టిమేట్ ఓవర్, ఈ ఐపీఎల్లోనే కాస్ట్లీయెస్ట్ బౌలర్ మిచెల్ స్టార్క్ని ఏకంగా క్లాసెన్ అయితే ఒక ఆట ఆడుకున్నాడు. ఓవరాల్గా అతను చేసినటువంటి ఆ సిక్స్టీ త్రీ రన్స్లో ఎయిట్ సిక్సర్స్ ఉన్నాయి, ఒక్క బౌండరీ కూడా లేదు. ఎనిమిది సిక్స్ల్ని బాదాడు.